అందరికీ నమస్కారం. నేను మీ Razak వలి. మనకి 2023 నుంచి 24లో అడుగు పెట్టబోతున్నాం. చాలా సంతోషకరమైన విషయం. 2023లో చాలామంది లాభాల్లో ఉండొచ్చు, నష్టాల్లో ఉండొచ్చు, కష్టాల్లో ఉండొచ్చు, సంతోషంలో ఉండొచ్చు. బట్ 2023లో నేను చాలా మా దగ్గరగా కొన్ని సంఘటనలు చూశాను కాబట్టి ఈ వీడియో తీయడం జరుగుతుంది. ఎందుకంటే 31st night అనేటువంటిది ఒకటి వచ్చినప్పుడు మనం సరదాగా ఫ్రెండ్స్ అందరం ఒక గుమ్ముగూడి ఇబ్బందిగా ఏదో మనం పార్టీలు చేసుకొని ఎంజాయ్గా రోడ్డుపైకి రావడంతో రోడ్లో బైకులు ఫాస్ట్ పోవడం వల్ల కింద పడి చాలామంది కుటుంబాలు చాలా సఫర్ అయ్యాయి. ఇప్పటికి కూడా కోలుకోలేనటువంటి పరిస్థితి ఉంది. అయితే నేను కోరేటువంటిది ఏంటంటే, ఈసారి 2023 డిసెంబర్ 31 మన కుటుంబంతో గడుపుదాం, మన కుటుంబాన్ని సంతోషంగా పెడదాం. ఎందుకంటే బ్రదర్, ప్రతి ఒక్క ఫ్రెండ్ మీతో పాటు వచ్చేటువంటి ఫ్రెండ్ కూడా ఒక కుటుంబం ఉంటుంది. అందరం మన కుటుంబం మొత్తం కలిసి ఎంజాయ్గా ఒక తల్లిదండ్రుల సంతోషాన్ని ఇద్దాం, కేక్ కట్ చేసుకొని అన్న చెల్లెల సంతోషాన్ని చూద్దాం, భార్య పిల్లల సంతోషాన్ని చూద్దాం. కుటుంబం అంతా కలిసి చేసుకుంటే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కేక్ కట్ చేసుకొని ఒక అర్ధ గంట కూర్చొని ఎవరు ఏ దేవుణ్ణి నమ్ముకున్నా కూడా ఆ దేవుణ్ణి గుర్తు చేసుకొని, స్వామి నేను ఈ సంవత్సరం మంచి చేయాలని నా కుటుంబంతో కలిసి ఉన్నాను, చూడు నా కుటుంబం ఈ కష్టాల్లో ఉందని దాదాపు మనస్ఫూర్తిగా మనం బాధపడి కన్నీటి వర్షాన్ని కురిపిస్తే దేవుడు ఏ దేవుడు ఎవరు ఏ దేవుణ్ణి మొక్కున్నా ఆ దేవుడు కరుణిస్తాడు. అందుకు ఖచ్చితంగా మనము ఈ 31st night మన కుటుంబాలతో జరుపుకొని జనవరి 1 వాళ్ళ ఫ్రెండ్స్ని కలిసినప్పుడు నా కొడుకు ఈసారి నాతో పాటు సెలబ్రేషన్ చేసుకున్నాడు, నా భర్త నాతో పాటు సెలబ్రేషన్ చేసుకున్నాడు, నా తండ్రి నాతో పాటు సెలబ్రేషన్ చేసుకున్నాడు అనేటువంటి ఒక అంశం వినాలని నేను కోరుకుంటున్నాను. నేను నా కుటుంబంతో, నా స్నేహితులైన ప్రతి ఒక్కరు నా వారి వారి కుటుంబాలతో గడపాలని నిర్ణయించుకున్నాం. అదే విషయాన్ని మీకు తెలియపరుస్తున్నాను. దయచేసి ప్రతి ఒక్కరము ఖచ్చితంగా ఆ ఒక్క నైట్ని మనం జాగ్రత్త వహించి మన కుటుంబాలతో కలిసి ఉండాలని కోరుకుంటున్నాను. ముందుగా happy new year. Thank you very much. జై హింద్, జై కాంగ్రెస్.